ఆరోగ్యానికి మేలు చేస్తుంది కదా అని కీరదోసను అధికంగా తినేస్తున్నారా? అయితే మీరు ప్రమాదంలో పడతారని తెలుసుకోండి. అవును, కీరదోసను ఎక్కువగా తినడం వల్ల ఆరోగ్యం దెబ్బతినే అవకాశం ఉంది. వేసవి వచ్చిందంటే చలువ చేసే ఆహార పదార్థాలను తినాలని నిపుణులు చెబుతూ ఉంటారు. శరీరానికి చలువ చేసే ఆహారాల్లో కీరదోస ఎల్లప్పుడూ ముందుంటుంది. అలాగే బరువు తగ్గాలనుకునే వారికి కూడా కీరదోస చాలా బాగా సహాయపడుతుందని ఫిట్నెస్ నిపుణులు సూచిస్తారు. నిజానికి నీటి శాతం, fibre, vitamin K, vitamin C, potassium, మెగ్నీషియంతో పాటు ఇతర ముఖ్య పోషకాలు కలిగి ఉండే కీరదోస శరీరాన్ని హైడ్రేట్గా ఉంచడంతో పాటు అనేక రకాల ఆరోగ్య ప్రయోజనాలను అందిస్తుంది. కీరదోస తినడం వల్ల అనేక లాభాలున్నాయి. ఇది తక్కువ క్యాలరీలు కలిగి ఉండి నీటితో సమృద్ధిగా ఉండటం వల్ల శరీరాన్ని హైడ్రేట్ చేయడంలో సహాయపడుతుంది. ముఖ్యంగా వేసవిలో చాలా ఉపయోగకరంగా ఉంటుంది. ఫైబర్ అధికంగా ఉండటంతో కీరదోస తినడం వల్ల జీర్ణక్రియ మెరుగుపడుతుంది, మలబద్ధకాన్ని తగ్గిస్తుంది. అలాగే కీరదోసలో ఉండే యాంటీ ఆక్సిడెంట్లు చర్మాన్ని ప్రకాశవంతంగా, ఆరోగ్యంగా ఉంచుతాయి. రక్తపోటును నియంత్రించడానికి సహాయపడే పొటాషియం కూడా ఇందులో పుష్కలంగా ఉంటుంది. మొత్తంగా కీరదోస శరీరాన్ని చల్లగా ఉంచుతూ ఆరోగ్యాన్ని మెరుగుపరచడంలో తోడ్పడుతుంది. అయితే ఎంత మంచిదైనా మితంగా తినాలనే ఆహార నియమం దీనికి కూడా వర్తిస్తుంది. శరీరానికి చలువ చేస్తుందని, బరువు తగ్గడానికి సహాయపడుతుందని చాలా మంది దీన్ని అతిగా తినేస్తూ ఉంటారు. నిజానికి ఏ ఆహార పదార్థమైనా మితంగా తింటేనే ప్రయోజనకరంగా ఉంటుంది. అతిగా తినడం వల్ల లాభాలకు బదులు నష్టాన్నే కలిగిస్తుంది. కీరదోస కూడా అంతేనట. ఎలాగో ఇప్పుడు తెలుసుకుందాం. కీరదోసలో కుకుర్చిటాసిన్ అనే పదార్థం ఉంటుంది. ఇది అధికంగా తీసుకుంటే పొట్టలో గ్యాస్, మలం పలుచబడటం, వాపు వంటి జీర్ణక్రియ సమస్యలను కలిగిస్తుంది. జీర్ణక్రియ వ్యవస్థ బలహీనంగా ఉన్నవారు కీరదోసను అధికంగా తీసుకోవడం ప్రమాదకరం. కీరదోసలో పొటాషియం ఎక్కువగా ఉండటం వల్ల ఎక్కువగా తింటే శరీరంలో ఎలక్ట్రోలైట్ అసమతుల్యత ఏర్పడుతుంది. దీనివల్ల తరచూ తలనొప్పి, బలహీనత, హృదయ స్పందనలో అసామాన్యత వంటి సమస్యలు కూడా రావచ్చు. కీరదోసలో పొటాషియం అధికంగా ఉంటుంది. ఇది రక్తపోటును నియంత్రించడంలో సహాయపడుతుంది. కానీ దీనిని అధికంగా తీసుకోవడం వల్ల రక్తపోటు తగ్గి హైపర్ కలేమియా వంటి ఆరోగ్య సమస్యలు వచ్చే అవకాశం ఉంది. దీనివల్ల వాపు, గ్యాస్, మూత్రపిండాల సమస్యలు వచ్చే అవకాశం ఉంది. కీరదోసలో తొంభై ఐదు శాతం నీరు ఉంటుంది. దీనిని అధికంగా తీసుకోవడం వల్ల శరీరంలో నీటి శాతం పెరిగి ఎలక్ట్రోలైట్స్ అసమతుల్యత ఏర్పడవచ్చు. కొంతమందికి కీరదోస అధికంగా తినడం వల్ల అలర్జీ సమస్యలు కూడా తలెత్తుతూ ఉంటాయి. దీని లక్షణాలలో దురద, నోటిలో మంట లేదా చర్మంపై దద్దుర్లు వంటివి కూడా వస్తాయి. కీరదోసలో నీటి శాతం ఎక్కువగా ఉండటం, దీన్ని అధికంగా తింటే మూత్ర విసర్జన పెరుగుతుంది. ఫలితంగా డీహైడ్రేషన్ లేదా శరీరంలో ద్రవ అసమతుల్యత రావచ్చు. కీరదోసలో సహజంగానే మూత్ర విసర్జనను పెంచే లక్షణం ఉంటుంది. మూత్రంలో విసర్జన అధికంగా ఉండేవారు కీరదోసను ఎంత తక్కువగా తింటే అంత మంచి. చాలా ఎక్కువగా తింటే కీరదోస చేదుగా మారి రుచి తగ్గవచ్చు. ఇది తినాలనే ఆసక్తి కూడా తగ్గిపోతుంది. కీరదోసను సమతుల్యంగా తీసుకోండి. మీడియం సైజు కీరదోసలు తినడం సరిపోతుంది. తినే ముందు బాగా కడగాలి. తద్వారా దానిపై ఉన్న కీటకనాశకాలు లేదా బ్యాక్టీరియా తొలగిపోతాయి. జీర్ణ సంబంధిత సమస్యలు ఉన్నవారు రాత్రి కీరదోస తినకూడదు.